అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కడప జిల్లా ప్రొద్దుటూరులో కన్న తల్లిని అతి దారుణంగా చంపిన యశ్వంత్ ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి, ఈ హత్య కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మనోడికి మతి స్థిమితం బాగోలేదట. అక్కడ బంధువులు ఇంకా పోలీసులు చెప్తున్న దాని ప్రకారం సో కేవలం డబ్బుల కోసమే ఆ అబ్బాయి కన్న తల్లిని అంత దారుణంగా చంపాడు. ఆవిడ్ని చంపి కిచెన్లోని కత్తితో చంపేసి ఆవిడ్ని వరండాలోకి లాక్కొచ్చి అక్కడ తాపీగా కూర్చొని అతను సినిమా చూస్తున్నాడు టీవీలో. సో ఇది జరిగిన ఘటన. అయితే మనోడు ఎందుకు చంపాల్సి వచ్చింది? కేవలం డబ్బు కోసమేనట. పోలీసులు ఇప్పటికే వెల్లడించారు ఈ విషయాన్ని. అంతేకాకుండా మనోడికి నాటు మందు కూడా ఎక్కించారు. కేవలం ఈ మతి స్థిమితం ఇంకా కొంచెం అంటే ఊకినే హైపర్ అవ్వడం, వియర్డ్గా మాట్లాడటం, తెలిసిన వాళ్ళ మీద కోప్పట్టం, ఏది అడిగినా సరే ప్రతిదానికి కామ్గా ఉండడం, ఇలాంటి లక్షణాలు గమనించిన ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా యశ్వంత్కి నాటు మందు ఇప్పించే ప్రయత్నం చేశారు. గతంలో మనోడు బీటెక్ చెన్నైలో చేసినప్పుడు నాటు మందు ఇప్పిద్దామని ట్రై చేసినా సరే అప్పుడు యశ్వంత్ తీసుకునే పరిస్థితి కనిపించలేదు. దీంతో ఎప్పుడైతే మనోడి బీటెక్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే హైదరాబాద్ రావడం జరిగిందో దాని తర్వాత మనోడికి నాటు మందు ఎక్కించే ప్రయత్నం చేశారు. సో అప్పుడు హైదరాబాద్ వచ్చి వాళ్ళిద్దరు తల్లిదండ్రులు కూడా మనోడిని ప్రొద్దుటూరు తీసుకువెళ్ళి అతి బలవంతంగా నీ జబ్బు తగ్గాలంటే ఈ నాటు మందు తినాల్సిందేనని వాళ్ళ అమ్మ నాన్న చెప్పడంతో మనోడు ఫైనల్గా యాక్సెప్ట్ చేశాడు. ఆ నాటు మందు దాదాపుగా ఒక నెల పాటు ఆ మందు తిన్న తర్వాత ఇక నేను బాగానే ఉన్నాను, నాకు మతి స్థిమితం బాగానే ఉంది అని చెప్పిన తర్వాత మనోడు మళ్ళీ హైదరాబాద్ వచ్చాడు. సో ఎప్పుడైతే హైదరాబాద్ రావటం, ఈ గ్యాప్లో ఇంతకుముందు 1 year ఎప్పుడైతే హైదరాబాద్లో ఉన్నాడో సేమ్ అతనికి ఖర్చుల కోసం కావచ్చు, అతని డైలీ బేసిస్కి అయ్యే ఖర్చులు మొత్తం ఇంట్లో వాళ్ళే భరించారు. సో నెలకి ఒక 10,000 అలా పంపించేవాళ్ళు. మనోడు హాస్టల్లో ఉంటూ ఒక లైఫ్ని ఎంజాయ్ చేసిన పరిస్థితి. దాని తర్వాత మూవీస్ వైపు వెళదాము, అటు వెళ్దాం ఇటు వెళ్దాం అనే ఒక ఇదిలోనే మనోడు అంతా ఆగిపోయిన పరిస్థితి. దాని తర్వాత ఏదో వ్యసనాలకు కాస్త బానిసయ్యాడు. అంతేకాకుండా మతి స్థిమితం లేకపోవడంతో యశ్వంత్కు ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. అంటే కనీసం ఒక పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేని పరిస్థితి. లేదు ఏదన్నా సొంతంగా ఏదన్నా స్టార్ట్ చేద్దాము అని మనోడు అనుకున్న ఇంట్లో వాళ్ళు ఇప్పుడు వద్దులే ఆగు అనే పరిస్థితి. ఎందుకంటే మనోడి హెల్త్ కండిషన్ తెలుసు కాబట్టి కొన్ని కొన్ని సార్లు యశ్వంత్ని కావాలని ఆపిన పరిస్థితి. ముందు అసలు తన సర్వైవల్ కోసం కొంచెం స్టేబుల్ అయితే హైదరాబాద్లో ఒక జాబ్ తెచ్చుకొని దాని తర్వాత చూద్దాంలే. ఎందుకంటే ఇటు అయ్యో వీళ్ళిద్దరికి తల్లిదండ్రులు ఇద్దరికి కూడా ఎవరు చాలా మంది సంతానం లేరు, ఒక్క యశ్వంత్ మాత్రమే ఒకే ఒక్క కుమారుడు. సో వాళ్ళు ఆబ్వియస్గా వాళ్ళకి ఏదైతే ఉందో ఎంత ఉన్నా అంత మొత్తం ఈ యశ్వంత్కే వచ్చే పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో కేవలం ఆవిడ టీచరు, ఎంతో కొంత డబ్బులు ఉంటాయి, రేపొద్దున నా కోసం ఆవిడ సేవింగ్స్ చేస్తుంది, సో ఆవిడ దగ్గర పక్కా డబ్బులు ఉంటాయి అనే ఇదితోనే ప్రతిసారి నెలలో 2 సార్లు 3 సార్లు డబ్బుల కోసమే మాట్లాడేవాడు. కేవలం తన నుంచి కాల్ వస్తే డబ్బుల కోసమే మాట్లాడేవాడు. ఇంట్లో వాళ్ళు కూడా అలాగే ఫిక్స్ అయిపోయారు. ఒకవేళ యశ్వంత్ దగ్గర నుంచి ఏదన్నా ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏదన్నా వస్తే అది కేవలం తన అవసరాల కోసం అవసరమయ్యే డబ్బు గురించి మాత్రమే తప్ప ఎలా ఉన్నారు ఏంటి అని కనీసం అడగలేని పరిస్థితిలో నిజంగా యశ్వంత్ ఉన్నాడు. సరేలే వీళ్ళు మతి స్థిమితం బాగాలేదు కదా అనే ఒక ఇదిలో ఉన్నప్పటికీ ఇలాంటి దారుణానికి పాల్పడతాడని మాత్రం ఆ కుటుంబ సభ్యులు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడ గ్రామస్తులు చెప్తున్న దాని ప్రకారం కూడా ఏంటంటే, లేదు యశ్వంత్ కొంచెం అంటే ఎవరితో మాట్లాడు సైలెంట్గానే ఉంటాడు తప్ప ఇలాంటి దారుణం చేస్తాడు అని చెప్పి మేము ఎవ్వరూ అనుకోలేదంటూ వాళ్ళంతా విస్తుపోయే మాటలు మాట్లాడుతున్న పరిస్థితి. సో ఫైనల్గా అయితే మనోడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. మా అమ్మకి తలకొరివి పెట్టడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి, నన్ను వదిలిపెట్టండి అంటూ పోలీసుల్ని విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. నిన్నటికే వాళ్ళ నాన్న చెప్పారు, సో మా పిల్లోడికి కొంచెం మతి స్థిమితం బాగాలేదు, దానివల్లే ఒక ఇష్యూ ఇదే ఉంటుంది, అంతే తప్ప ఇంకా రీజన్ ఏం లేదు. పొద్దు పొద్దునే వచ్చాడు ప్రొద్దుటూరికి, నేను అక్కడ ఉండగానే అలా వాళ్ళ మా అమ్మని కత్తితో దారుణంగా పొడిచి ఆ రక్తపు మడుగులోంచి ఈడ్చుకొచ్చి వరండాలో కూర్చోబెట్టాడు, శవంతో మాట్లాడుతున్నాడు తర్వాత అంటూ కూడా ఆయన కొంచెం మాట్లాడిన పరిస్థితి. నిజంగా ఏ తల్లి ఏ తండ్రి అయినా సరే వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురు గురించి ఆలోచిస్తారు. సో వాళ్ళు ఎంత దుర్మార్గ పనులు చేసినా సరే కొడుకు కూతురు వాళ్ళ బిడ్డలు ఎవరైతే బాగుండాలని మాత్రమే కోరుకుంటారు. సో ఈ నేపథ్యంలోనే యశ్వంత్ కూడా బాగుండాలి అని చెప్పి ఆ తల్లిదండ్రులు ఎంత శ్రమ పడ్డారో నిజంగా వాళ్ళకి మాత్రమే తెలుసు. ఆవిడ ఒక టీచర్గా కేవలం ఒక 15,000 శాలరీతో ఆవిడ ఇల్లు నెట్టుకొస్తున్న పరిస్థితి. ఇటు ఆయన వాళ్ళ యశ్వంత్ వాళ్ళ డాడీ ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ ఇక్కడ పనులు చేస్తూ యశ్వంత్ని ఏదో విధంగా ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టాలి అనే ఆశయం తప్ప నిజంగా వాళ్ళకేమీ లేవు. సో అలాంటి ఆశయాలన్నింటినీ దిగజారుస్తూ ఇవాళ కన్న తల్లినే యశ్వంత్ చంపాడు అంటే నిజంగా అతని మైండ్ ఎంత క్రూయల్గా ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం. నిజంగా ఏ తల్లికైనా తన కొడుకు మంచిగా ఉండాలి, మంచి మంచి స్థాయిలో ఉండాలి, ఒక మంచి ఫ్యామిలీ ఉండాలి, వాడికంటూ ఒక ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, ఇలాంటి ఒక భావజాలమే ఉంటుంది ఏ తల్లికైనా సరే. అలాంటిది ఒక తల్లినే చంపాలి, నవమాసాలు మోసి కని పెంచి అంత పెద్దవాడిని చేసి మంచి కాలేజీలో బీటెక్ చేయించి కావలసిందల్లా ఇచ్చి అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చి ఇంత ప్రేమించినా సరే వాళ్ళ ప్రేమేంటో తెలియదా అంటూ చాలామంది ఇప్పుడు యశ్వంత్ గురించి మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా యశ్వంత్ వాళ్ళ అమ్మని చంపడం అనేది ఇప్పుడు ఒక రకమైన బ్రేకింగ్ న్యూస్ అయితే, ఇంతకు ముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇదే మానసిక స్థితిలో సరిగా లేని స్థితిలో ఇంకెవరినైనా ఏమన్నా చేశాడా, ఇంకా ఎలాంటి పనులు చేశాడు అంటే ఒక 10,000 కోసం 10,000 రూపాయలు ఫోన్ చేస్తే డబ్బులు ఇవ్వలేదనే కోపంతో హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరు వెళ్ళి వాళ్ళ అమ్మని చంపిన యశ్వంత్ మరి హైదరాబాద్లో ఇన్నాళ్లుగా ఏం చేశాడు? చెన్నైలో బీటెక్ చేసినప్పుడు యశ్వంత్ ఏం చేశాడు? అతని ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉండేది? అతని క్లోజ్ క్వార్టరీలో ఎవరున్నారు? అతని హాస్టల్ మేట్స్ ఎవరు, ఏంటి, అతని కాంటాక్ట్స్ కావచ్చు, అతని కాల్ డేటా కావచ్చు, ఇంకా వాట్సాప్ చాట్స్ కావచ్చు, ఇవన్నీ చాలా నిశితంగా పోలీసులు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే దీని వెనక ఇంకెవరన్నా ఉన్నారా, లేదు మనోడికే డబ్బులకి ఆ వ్యసనాల కొన్ని కొన్ని అలవాట్లకు బానిసై ఇలా చేశాడా, లేకపోతే డ్రగ్స్ తీసుకుంటున్నాడా అని చాలా డౌట్స్ కూడా ఇప్పుడు వాళ్ళ తండ్రిలో వస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఆవిడ అంత్యక్రియలు జరుగుతున్నాయి ప్రొద్దుటూరులో. ఇలాంటి నేపథ్యంలో ఒక కొడుకు తల్లికి, అంటే తానే చంపిన కొడుకు తల్లికి తలకొరివి పెట్టాలి అని పోలీసుల్ని రిక్వెస్ట్ చేయడం, దానికి ఈ హంతకుడికి ఆ హంతకుడి వాళ్ళ తండ్రి కూడా వచ్చి మా వాణ్ణి వదిలిపెట్టండి, కాసేపు ఆ అంత్యక్రియలు జరుగుతున్నాయి, తలకొరివి పెట్టి వస్తాడు అని చెప్పడానికి పోలీసులకి ఎంత బాధపడుతున్నాడో ఆ తండ్రి మనం అర్థం చేసుకోవచ్చు. హంతకుడైన కొడుకుని కాసేపు రిలీజ్ చేయండి, మా వాడిని విడుదల చేయండి అని చెప్పి ఒక తండ్రి పడే బాధ, ఆవేదన నిజంగా అంతా ఇంత కాదు. తన భార్యని పోగొట్టుకున్నా సరే హంతకుడైన కొడుకు కోసం ఆయన పోలీసు మెట్లెక్కి ఇప్పటిదాకా పోలీస్ స్టేషన్కి వెళ్ళని వ్యక్తి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా కొడుకైన హంతకుడైన కొడుకుని వదిలిపెట్టండి అని చెప్పి ఎంత బాధపడ్డాడో నిజంగా ఎవరూ వర్ణించలేనిది. ఆయన క్షోభ నిజంగా ఏ తండ్రికి కూడా రాని పరిస్థితి. ఎందుకంటే కేవలం మతి స్థిమితం అని చెప్తున్నా, లేకపోతే ఆ కొడుకు ఎంత కసాయి వాడైనా వాడిని సేవ్ చేద్దాం అనే ఒక ధోరణి మాత్రం నిజంగా ఆ తండ్రిలో కనిపిస్తుంది. కొడుకు కోసం ఇంతవరకైనా వెళతారా అనే ఒక తల్లిదండ్రుల ప్రేమ కనిపిస్తుంది. బాహ్య ప్రపంచానికి కనిపించేది అక్కడ జరిగిన మర్డర్, కానీ దాని వెనుక ఉన్న ఎమోషన్స్ నిజంగా ఎవరు పసిగట్టలేకపోతున్నారు. అంటే కొడుకు అంత కసాయి పని చేసినా, కనిపెంచిన అమ్మని చంపేసినా, కట్టుకున్న భార్యని చంపేసినా సరే ఒక తండ్రి ఇలా రియాక్ట్ అవుతాడా? ఆ కొడుకు కోసం ఇంత ఆరాట పడతాడా? వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్స్ కావచ్చు, ఆ ఎమోషన్స్ కావచ్చు, ఎంత అంటే బియాండ్ the box ఉంటేనే తప్ప అంతవరకు వచ్చి కోర్టుల్లో వచ్చి మాట్లాడి లేకపోతే పోలీసులను కన్విన్స్ చేసి చేయలేని పరిస్థితి. ఎంత కాదన్నా కొడుకే కదా కూడా అని కూడా ఆయన అంటున్న పరిస్థితి. నిజంగా అంటే ఇలాంటి సినారియోస్లో చాలామంది కొడుకులు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, మీ పిల్లలు ఎక్కడో ఉంటున్నారు, వాళ్ళకి కావాల్సినవి చూసేసాము, లేదంటే మా పిల్లలు స్కూల్కే వెళ్తున్నారు, కాలేజీలకే వెళ్తున్నారు అని అనుకోవడం చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే ఏ క్షణం ఎలాంటి విధంగా దారితీస్తుందో మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేము కూడా. సో మీ పిల్లలు కానీ లేకపోతే ఈడికొచ్చిన వాళ్ళైనా, చదువుకుంటున్న వాళ్ళైనా ఎవరైనా సరే ఒక కంట కనిపెట్టి ఉంచండి, వాళ్ళ మతి స్థిమితం కరెక్ట్గా ఉందా లేదా. ఎందుకంటే బయట పిల్లలను చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే రోజులు ఇవి. సో వాళ్ళకి అవి ఉన్నాయి, వాళ్ళకి వీళ్ళకి ఇవి ఉన్నాయి, మనకెందుకు లేవు, లేదంటే మనం కూడా అలాంటి లైఫ్ బతకాలి అని చాలా మందిలో అంటే ఒక ఊహలాగా వస్తూ ఉంటుంది. కానీ అలాంటి టైంలో ఫ్యామిలీ పరిస్థితులు, ఫ్యామిలీ మనమేంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన గోల్ ఏంటి అన్నదే పిల్లలు ఎవరైనా సరే ఆలోచించాలి తప్ప ఇలాంటి పోసుకుగళ్ళ ముచ్చట్లు ఇలాంటి వాటికి పోయి సో ఇంట్లో వాళ్ళ మీదే దాడి చేసే పరిస్థితి మాత్రం రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యశ్వంత్ గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.